ఫ్రంట్ సీట్లోనే ఉంది బ్యాగ్.
ఫ్రంట్ సీట్లో దారుణం అండి. ఫ్రంట్ సీట్లో బ్యాగ్ పెట్టుకొని ఒక మృగాలు కూడా అటు చేయవండి.
ఫస్ట్ బెంచ్లో బ్యాగ్ ఉంటే క్లాస్ చెప్తున్నారు.
కాకులైనా కానీ పది కాకులు అరుస్తాయి. ఇదేంటి బిడ్డ చచ్చిపోతే ఆ బిడ్డ శవం ఇంకా హాస్పిటల్లో ఉంది, పోయి ఏమైనా మేము చూసుకుని మాకు రాదా ఏడు పోండి బాబు క్లాసులో నుంచి అంటే క్లాసులు జరుపుతుంది ఆయన మేనేజ్మెంట్. ఏమంటే ప్రిన్సిపల్ లేడు, ఎవరు లేరు. ఆన్సర్ ఏమన్నా మా అమ్మలు కాదు ప్రిన్సిపల్, మేము ఇప్పుడే వచ్చామని చెప్తున్నారు ఉన్న నలుగురు స్టాఫ్. ఏం జరుగుతుంది అంటే ఒక నాలుగో అంతస్తు బిల్డింగ్లో ఒక బిడ్డ ఒంటరిగా ఎలా ఉంటాడు? వాడిని పెట్టినట్టు పేరెంట్స్ కనీసం ఇన్ఫార్మ్ చేయరా? చచ్చేదాకా బిడ్డని మేమెట చూసుకుంటాము? ఊరికే వాళ్ళ దగ్గర దానికంటే అనాథ హాస్టల్ మీకు చూపిస్తాను, దానికంటే రెండు అట్ట ఎస్సీ హాస్టల్ బీసీ హాస్టల్ ఎక్సలెంట్గా ఉంటాయి. వాటి మీద మాత్రం వారానికి ఒకసారి ఎంక్వైరీలు వస్తాయి. కాదు బాబు, ఎంక్వైరీలు వాటికి భలే చేస్తారు. వీటికి కార్పొరేట్ వాటిలో ఒక బెడ్ అని వాడి బెడ్ కూడా వేసుకోలేదు, ఫోల్డ్ చేస్తుంది చూడండి. ఇటువంటి రూమ్లో ఒక్కడే మనిషి అన్నోడు ఉండలేడు ఆ రూమ్లో. మీకు షేర్ చేస్తా వీడియో. ఒక్కడిని పెట్టడానికి అక్కడ ఉన్న ఖైదీయా మేనేజ్మెంట్ దండి. అప్పటికి రాత్రి ఏడున్నరకి డాడీ వాళ్ళంతా నన్ను తిడుతున్నారు డాడీ అని బిడ్డ ఏడుస్తూ చెప్తే మేనేజ్మెంట్కి మేము చెప్పాం. చెప్పినప్పుడు ఏం చేయాలి?
లాస్ట్ కాల్ మీతో మాట్లాడారు.
ఆ బిడ్డనన్నా వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి, లేదు బిడ్డకాడు ఒకడన్నా ట్యూటర్లో ఎవరో ఒకరు ఉంటారు పడుకోవాలి. వాడిని ఒక్కడిని చేసి ఐదు మంది ఆపోజిట్ రూమ్లో దారుణంగా ఏదో జరిగింది. వాళ్ళు గొడవ చేస్తున్నారు, బిడ్డ ఏడుస్తూ రెండు సార్లు రాత్రి కిందకు వచ్చి కాయిన్ బాక్స్ వేసి వాళ్ళ ఫాదర్కి చేశాడు. మేము వెంటనే ఇన్ఫార్మ్ కూడా చేసాం. వాళ్ళని నమ్ముకోని కదా మేము పోంది అక్కడ దాకా, వాళ్ళు చూసుకుంటారని ధైర్యంతో మేము మా పాటి మేము నిద్రపోయాం. తెల్లారి బిడ్డ శవం ఇస్తారా మీరా? మేము వచ్చేదాకా కూడా ఆగలే, కట్ చేసుకొని వాళ్ళు హాస్పిటల్కి తెచ్చారు. ఎంత దూరంలో ఉన్నాం?
క్లాసులు క్లాసులు కంటిన్యూ జరుగుతున్నాయి.
పది నిమిషాలు. పది నిమిషాల దూరంలో మేము ఉంటే మమ్మల్ని పిలవాలా?
అబ్బాయి బ్యాగ్ ముందు పెట్టుకొని క్లాసులు జరుపుకుంటున్నారండి.
ఆ రూమ్ని అంతా వాళ్లే ఓపెన్ చేసుకున్నట్టు ఆ బిడ్డను కూడా తీసుకొని హాస్పిటల్కి వస్తారా? మేమేం విజయవాడ వైజాగ్లో లేం కదా, వేదాయపాలెం మొత్తం ప్రిన్సిపల్తో సహా తెలుసు కదా. వెంటనే ఫోన్ చేయండి, ఆరు గంటలకు అందరూ అందుబాటులో ఉంటాం కదా. ఎందుకు పిలిపిలేదు మీరు? హాస్పిటల్కి అపోలోలోకి వచ్చి డెడ్ బాడీని దింపినాక పిలుస్తారా? మేము పోయి చూస్తే రక్తపు మరకలు గోడ నుంచి కారు ఉన్నాయి.
హ్మ్.
అసలు ఆ రూములో ఇంకా నరమానవుడు సంచరించడు. నాలుగో ఫ్లోర్లో ఒక్కడిని, ఏం వాడు ఏమన్నా క్రిమినల్ ఆడ ఒక్కడినే బండ పెట్టేది?
హ్మ్.
పడుకుంటున్న విషయం కూడా మాకు దృష్టికి తేలేదు పేరెంట్కి. అసలు రాత్రి మేము ప్రిన్సిపల్కి చెప్పామండి,
ఒక్క అబ్బాయిని రూమ్ లో పెట్టామనేది కూడా ఇన్ఫార్మ్ చేయలే.
హ్మ్.
ఈ ఫోన్ కూడా ఉంది రికార్డు చూడండి. రాత్రి ప్రిన్సిపల్కి చెప్పాం, ఐదు మంది ఎవరో మా అబ్బాయిని గొడవ చేస్తున్నారంట, అల్లరి చేస్తున్నారంట, వాడు భయపడుతు భయపడుతున్నాను డాడీ, నన్ను వీళ్ళు అల్లరి చేస్తున్నారు డాడీ, నువ్వు ప్రిన్సిపాల్కి చెప్పు డాడీ అని వాడు ఏడుస్తూ చేసినప్పుడు పట్టించుకోరా? ప్రాణం పోయే పరిస్థితి ఇదేనండి.
హ్మ్. పట్టించుకుంటారు. పట్టించుకు
కంపల్సరీ చేద్దామమ్మా,
స్టూడెంట్ యూనియన్లు ఉండేది ఎందుకు బాబు? స్టూడెంట్స్ కోసం అన్నప్పుడు
కంపల్సరీ
కాదక్క, నేను ఒక మాట చెప్తాను, నిలబడతాం అక్క, ఖచ్చితంగా నిలబడతాం.
ఊరికే నిలబడండి సార్.
నేను ఒక మాట చెప్తాను, మీరు బాడీ తీసుకుని వెళ్ళి అక్కడ కాలేజ్ కాడ వెళ్తే మీకు మీరు ఆడదాకా పోరాడితే మేము ఆడదాకా పోతాం. మీ సపోర్ట్ చేయకుండా మేమేం చేయలేం.
ఇప్పుడు వాళ్ళు ఏ తప్పు చేయకపోతే అక్కడ మేనేజ్మెంట్ ఎందుకు లేరు? సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు ఇవ్వట్లేదు? అసలు మమ్మల్ని కేసు పెట్టొద్దు అని ముందుగానే వచ్చి రాజీ ఎందుకు
ఖచ్చితంగా
మా
చేసుకుంటున్నారు?
వాళ్ళు రాజీ చేసుకుని మన మీ మీరు ఎంత సపోర్ట్ చేస్తే మేము దానికంటే డబ
కాలేజీకి చెడ్డ పేరు వస్తుంది, సెటిల్మెంట్ చేసుకుందామని అడిగారు.
చేస్తామండి. ఇంకో మా బిడ్డ ఎట్టో తెచ్చుకోలేము, కనీసం మా బిడ్డకు జరిగిన అన్ని అవేర్నెస్ అన్న వస్తుంది. మేము నమ్ముకొని అక్కడ చదివే ప్రతి ఒక్క పిల్లవాడికి కనీసం లక్షలు సంపాదించే పేరెంట్లే ఉంటారు. వాళ్ళ ఇళ్లల్లో ఎలా చూసుకుంటుంటారు? ఇక్కడ తీసుకొచ్చి ఒంటరిగా కుక్కలు పడుకునే రూమ్ లాగుంది అది. చూపించాను కదా, ఈ వీడియో అందరికి పెడతా. ఆ రూముల్లో వేయడానిక మేము పంపించి అక్కడికి ఎందుకు అనాసరణాలు వాటిలో చేర్చుకో మా బిడ్డల్ని? ఎందుకు ఆ ఫ్లోర్ దాకా ఎవరిని ఎక్కనీరు? అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే వీళ్ళు ఫండ్స్ ఇస్తారు పార్టీలకి, అంతే వాటితో నడుస్తుంటాయి. ఎంక్వైరీలు ఎంతసేపు చిన్న చితక వాటి మీద చూపిస్తారు. ఈడ రోజుకు ఒక బిడ్డ పోతున్నాడు, పోతానే ఉన్నారు, అది మాఫీ అయిపోతున్నాయి, డబ్బులు ఇచ్చేస్తారు. అంతే, ఇంత లోపల మేము పోయే లోపల అందరికీ డబ్బులు ముట్టుంటాయి. మేమేమి కూడా అక్కడ గొడవ చేయకుండా అడుక్కొని బాధతో బాధ అడుగు అడిగి కాళ్ళు పట్టుకొని వచ్చాం మేము. ఎవ్వడు రెస్పాండ్ కాల. మా బిడ్డ దగ్గరకు వచ్చి ఏడ్చుకుంటున్నాం. మాకు న్యాయం జరిగేది ఎక్కడ చెప్పండి?
ఖచ్చితంగా జరిగేదాకా మేము
అంతే,
ఖచ్చితంగా న్యాయం చేద్దాం.
పోరాడతాం.
పార్టీలు చేయవు, రాజకీయాలు చేయవు, పోలీసులు చేయరు, అధికారులు విద్యా సంఘాల మీదే మేము ఇంక అదే
విద్యార్థి సంఘాలు ఎప్పుడు కూడా ఇట్లాంటి ఇష్యూస్ మీద ఉండవు. విద్యార్థి సంఘాలు మీరు అనుకున్నట్టు విద్యార్థి సంఘాలు ఏంటంటే సమాచారం తెలిసిన తర్వాత సమాచారం తెలిసిన తర్వాత మేము కాలేజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే పేరెంట్ బాడీని తీసుకుని వెళ్ళారు, రిపోర్ట్ వచ్చిన తర్వాత అదే వాళ్ళు తీసుకొచ్చిన తర్వాత
బాబు. ఆ స్థాయి నుంచి అందరం వచ్చాము. మరణం పేరెంట్ తీసుకెళ్ళాల, వాళ్ళు తీసుకొచ్చారు హాస్పిటల్. తీసుకొచ్చారు
పేరెంట్ చేస్తున్నారు. పేరెంట్ వచ్చేదాకా అసలు నుంచి ఉండాలి బాడీ.
పేరెంట్స్ మీరు కానీ గట్టిగా నిలబడి మేనేజ్మెంట్ దగ్గర ఉండి మాకు న్యాయం చేయండి అని అడిగితే మీరు ఎంత దూరంకి
అంబులెన్స్ మాట్లాడుకొని అంబులెన్స్ ఎక్కించుకొని దారిలో ఫోన్ చేశారు పేరెంట్స్.
బాబు, బిడ్డ పోగొట్టుకుని నాకు నిలబడక ఏం చేస్తాం?
వచ్చినా కూడా ఉంటాం మేము.
బిడ్డ ఏమన్నా
అది మీరు ఇప్పుడు అన్నారు కదా అక్క, మా బిడ్డకు జరిగినట్టు ఇంకో బిడ్డకు జరగకూడదు అని అన్నారు కాబట్టి ఆ స్టేట్మెంట్ ప్రకారమైనా మీరు కానీ రాగలిగితే మేము అక్కడే ఉంటాం మీకోసం.
జరగకూడదు. అది అది ఇప్పుడు నారాయణ రత్నాలు అయిపోయినాయి, కొత్తగా ఊది వీధికి ఒక బ్రాంచ్లు పెట్టేస్తున్నారు విశ్వసాయిలు. ఇంకేముంది, మేనేజ్మెంట్కి డబ్బులు వస్తున్నాయి, బిడ్డల్ని పట్టించుకోవట్లా. నాలుగు అంతస్తులు ఏం చేస్తారు, కింద మాత్రం లైట్లు ఘనంగా వేస్తున్నారు డైనింగ్ హాల్కి. బయట పైకి పోయి చూస్తే చీకటి గుహలయ్యి. కనీసం ఒక ఎంక్వైరీ బెటర్ గవర్నమెంట్. ఏముంది, లైసెన్సులు ఇచ్చేస్తున్నాయి వీధికి ఒకటి. ఇప్పుడు విశ్వసాయి కూడా అదే కోవలోకి వచ్చేసింది, నారాయణ ఇంజనీరింగ్. వాళ్ళెట్ట అట్ట మూసేస్తున్నారులే, చావులు బయట దాకా రానియటంలా. కింద బయటపడింది. మేము చెప్తున్నాం, మమ్మల్ని కూడా నోరు మూయాలని చూశారు పొద్దున. బిడ్డ ఉండలేడు ఒక్కడే. అది ఎంత భయం అంటే మేము బాత్రూమ్కి వెళ్ళాలంటే మేము ఇంటికి వస్తే మేము ఉండాలి బాత్రూమ్ దగ్గర. ఆ విషయం ప్రతి ఒక్క పిల్లవాడు కూడా చెప్తాడు. వాడు భయస్తుడు. అలాంటి వాడు ఒంటరిగా ఆ రూమ్లో ఏం పని? వీళ్ళు ఎందుకు మేము చెప్పాక కూడా యాక్షన్ తీసుకోరా? మా నెగ్లిజెన్సీ కూడా కాదు, పిల్లవాడు మాకు చేయడం మేము చెప్పినప్పుడు మీరు అక్కడ ఏం చేస్తున్నారు? ఒక ప్రిన్సిపల్గా ఆయన ఈ రోజు ఇక్కడికి రావాలి, ఇంకా రావాలి ఇప్పటికి.
కంపల్సరీ కంపల్సరీ వాళ్ళ పైన అయితే చర్యలు తీసుకుందాం.
తీసుకోవాలండి. ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటుంటే
కంప్లైంట్ ఇచ్చారు మేడం?
మేము ఏం చేయాలన్నా కూడా మీ సపోర్ట్ ఉండాలి.
కంప్లైంట్ రాసిచ్చున్నామండి. ఇక్కడ ఉన్నాం మేము, మా
ఇప్పుడు మీ
ఎస్ఐ గారు ఇప్పుడే రాస్తున్నారమ్మా.
బాధలో మేము ఉన్నాం, అవి ఇవి తిరుగుతానే ఉన్నాం అప్పటికి పొద్దున్న నుంచి. ఎరిగి ఎదిగినట్టు కూడా వాడు ఫీల్ కాడు,
చిన్న పిల్లోళ్ళగా, చిన్న పిల్లోడు, చిన్న పిల్లోడు.
ఒకరి జోలికి పోడు వాడు, ఇన్నోసెంట్. వాడిని ఏం లేదండి, ర్యాగింగ్ లాగా చేశారు.
పిల్లలు అక్కడ వాళ్ళు ఎవరన్నా ఎగతాళి చేసినా ఏడుస్తాడే కానీ వాళ్ళు తిరిగి ఏమనడు.
ఒరే నువ్వు పొట్టి కాడికేస్తా ఉన్నారండి.
Sir sir సార్.
సార్
బొట్టనవేలు దగ్గర దెబ్బ తగిలి బ్లాక్గా అయ్యింది.
ఫోటో మేడం ఒకసారి ఫోటో.
పెట్టాను చూడు. ఇంకా మీరు మేనేజ్మెంట్ గట్టిగా చేసుకోవాలి, సీసీ కెమెరాలు పెట్టాలి.
ఇప్పుడు బాడీ ఇస్తారంట లేకపోతే రేపు ఇస్తారా?
ఇప్పుడు ఇచ్చేస్తారు, ఇప్పుడు ఇచ్చేస్తారు,
అది మనం గట్టిగా అడిగితే అది తీసుకెళ్ళి ఆడ చేయొచ్చు, లేదా మనమైనా పోవచ్చు.
ఇక్కడ నుంచి ఇప్పుడు ఇచ్చేస్తారు.
ఇప్పుడు ఇచ్చేస్తారు.
ఆరు తర్వాత పోస్ట్ పోన్ చేయరు కానీ ఇప్పుడు రేపు ఇప్పుడు ఇచ్చేస్తారు సార్. బాడీని తీసుకుని అక్కడికి వెళ్ళి చేద్దాం.
అంతేనండి, మేము న్యాయానికి నిలబడాలని ఉన్నాం. ఇంకా పేరెంట్స్లో అవేర్నెస్ లేక లేదు. అలాంటి ఎదవలకి కన్నా గట్టిగా పెడితే అంత డ్యూటీలు నెగ్లెక్ట్, కడుపు నొప్పని పోయేది బిడ్డ ఆడొస్తాను.